శాసనసభలో కనీస మర్యాద లేకుండా మాట్లాడారు బాలకృష్ణ. దీన్ని మేం తీవ్రంగా ఖండిస్తున్నాం. బాలకృష్ణ కంటే పెద్ద సైకో ఎవరున్నారు? జగన్ చిరంజీవిని అవమానించాడు అంటూ టీడీపీ జనసేన వాళ్ళు ఎన్నోసార్లు మాట్లాడారు. ఇప్పుడు స్వయంగా చిరంజీవి తనను జగన్ ఎంతో మర్యాదగా చూసుకున్నారని తెలియజేస్తారు. ఇప్పుడు కూటమి నేతలు తలలు ఎక్కడ పెట్టుకుంటారు? తోట త్రిమూర్తులు.
అసెంబ్లీ సాక్షిగా గౌరవ శాసనసభ్యుడు బాలకృష్ణ గారు మరి సినీ పరిశ్రమలో ప్రముఖమైనటువంటి వ్యక్తిగా, అందరినీ గౌరవించేటువంటి వ్యక్తిగా, ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తిగా మరి చిరంజీవి గారిని పట్టుకుని ఆయన ఆ రకంగా మాట్లాడినటువంటి విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏది ఏమైనప్పటికీ కనీస మర్యాద లేకుండా మాట్లాడి మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని ఒక సైకో అనేటువంటిది మాట్లాడతాడు. మరి ఇక్కడ చిరంజీవి గారిని పట్టుకుని ఆయన వల్ల ఏమైంది, ఆయన ఏం మాట్లాడాడు అని చెప్పేసి అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సైకో అనేటువంటిది చూసుకుంటే అతనికంటే పెద్ద సైకో ఎవరో? సైకో అనేటువంటి చూసుకుంటేని ఏంటి ఆ మాటలేంటి, ఆ విధానం ఏంటి? ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి విషయాల మీద నేను వెళ్ళాను అని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి చిరంజీవి గారు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు లేఖ రూపంలో. అక్కడ ఏ విధమైనటువంటి అవమానం జరగలేదు, నాకు చాలా మర్యాదగా చాలా గౌరవంగా చూశారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తే, వీళ్ళందరూ అనేక సార్లు చిరంజీవి గారిని అవమానించాడు అనేటువంటిది ఈ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా అనేక సార్లు మాట్లాడటం జరిగింది. మరి వెళ్ళినటువంటి వ్యక్తి ఈ వేళ ఎవరిని ఇచ్చిన తర్వాత వీళ్ళ ఎక్కడ పెట్టుకుంటారు వీళ్ళ ముఖాలు అనేటువంటిది అడుగుతున్నాను నేను. ఏంటి ఈ అహంభావాలేంటి, ఈ అహంకారాలేంటి? ఈ విధంగా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మాకు ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది, మేమేం మాట్లాడినా మాకు ఎదురు లేదు అనేటువంటి విధంగా మాట్లాడినటువంటి దానికి మాత్రం మూల్యం చెల్లించుకునేటువంటి సమయం దగ్గరలోనే ఉంటుంది అనేటువంటిది కూడా మనం చేస్తున్నాను.